ఎస్, ఏంటి చంద్రబాబు గారికి అవసరమైనప్పుడల్లా షర్మిల గారు ఇస్తూ ఉంటారు, ఆయన కాపాడుతూ ఉంటారు. ఈవేళ అన్నదాత ప్రోగ్రామ్ మేము పెట్టాం కాబట్టి దాని డైవర్షన్ కోసం ఇలాంటివన్నీ తీసుకొస్తున్నారు. అసలు మీకేమనిపిస్తుంది రాజారెడ్డి గారు అవసరమైనప్పుడు ఎంట్రీ ఇస్తారన్న దానికి సంబంధించి మీ అనాలిసిస్ ఏంటి?
సార్, మీకు, సోమశేఖర్ గారికి, వెంకటరెడ్డి గారికి, బండారు రామ్మోహన్ రావు గారికి, Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ చెప్పండి
సార్. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మాట చెప్తారండి, వివేకానంద గారి సూక్తి, give me a few young men and women with nerves of steel and muscles of iron, I will shake the world అని చెప్పి వివేకానంద గారు అన్నమాట చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తారు. అలాగే ఇరవై ఆరేళ్ల రాజారెడ్డి రాజకీయ రంగ ప్రవేశానికి ఒకవేళ మరి సోమశేఖర్ గారు అయితే అదేం లేదని అంటా ఉన్నారు, కానీ నిన్న చాలామంది Congress వాళ్ళు రాజారెడ్డి గారి welcome చెప్తా కొన్ని మెసేజెస్ కూడా పెట్టున్నారు. ఒకవేళ ఆయన కనుక రాజకీయాల్లోకి వస్తే తెలుగుదేశం పార్టీ తరఫున ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయ వేదికగా ఎంచుకున్నటువంటి రాజారెడ్డికి స్వాగతం. First thing, hearty welcome Telugu Desam party నుండి. సో అసలు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మాట తీసుకురాకుండా వెంకటరెడ్డి గారు ఏమైనా మాట్లాడతారేమో అనుకున్నాను, కానీ అనేశారు. చంద్రబాబు నాయుడు గారికి అవసరమైనప్పుడల్లా రాజశేఖర్ రెడ్డి గారు, షర్మిల గారు బయటకు వస్తారు అని చెప్పేసి అనేశారు వెంకటరెడ్డి గారు. సో దాని గురించి మాట్లాడాల్సి వస్తే సార్, ఇప్పుడు రాజారెడ్డి గారు నిజమైన రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు అని చెప్పేసి Congress పార్టీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి విషయం. వినిపిస్తుందండి?
వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి. ఎస్ ఎస్ యా audible.
అందరూ కూడా నమ్ముతున్నటువంటి విషయం. ఎందుకంటే సార్ ఎందుకంటే సార్ షర్మిల గారు ఈరోజు Congress పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆవిడ నిన్న ఒక ఉల్లి రైతులు సందర్శించడానికి వెళ్తా, తన కుమారుని కూడా తీసుకెళ్తా, తల్లి ఆశీర్వాదం, తల్లి విజయమ్మ గారి ఆశీర్వాదం తీసుకోవడంతో ఇది ఒక చర్చ అయింది. రాజారెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లోకి వస్తున్నాడు అనేటటువంటి ఈ ఇది ఇది ఒకటి వచ్చింది. ఒక కుటుంబ సభ్యుడు, జ రాజశేఖర్, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యుడు రాజకీయాల్లోకి వస్తా ఉన్నాడు. మేము ఒక రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తాం, తెలుగుదేశం పార్టీగా మేము ఒక రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తాం, కానీ ఇక్కడ అతన్ని వ్యక్తిగత ప్రత్యర్థిగా చూస్తోంది ఎవరో ప్రజలు గమనించాలి. వ్యక్తిగతంగా ఎవరికి ప్రత్యర్థి రాజారెడ్డి గారు అనేటటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దాన్ని మనం ఎంత లేదన్నా ఆన్సర్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు ఆయన కుటుంబం నుండి వస్తున్నటువంటి వ్యక్తి, గతంలో మీరు చూసుకుంటా ఉంటే ఇందాక వెంకటరెడ్డి గారు మరి షర్మిల గారిని ఈయన రాధాకృష్ణ గారు ఏకవచనంతో పిలిచారు అని చెప్పేసి అని అంటా ఉన్నారు. రాధాకృష్ణ గారు చాలా మందిని అలానే అన్నారు, కవిత గారిని అలానే అన్నారు, కేటీఆర్ గారిని అలానే అన్నారు. కవిత గారు చక్కగా అంకుల్ అని మాట్లాడారు.
కేటీఆర్ గారు కూడా అలానే అన్నారు, లోకేష్ గారు కూడా అలానే అన్నారు. మరి షర్మిల గారి విషయంలో వెంకటరెడ్డి గారు బాగా బాధపడిపోయారు. షర్మిల గారిని ఏకవచనంతో పిలిచాడు, కాలు మీద కాలేసుకుని రాధాకృష్ణ గారు అని చేసి. మరి ఇదే షర్మిల గారిని మురుసు ఆవిడ ఇంటి పేరు పెట్టేసి, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే షకీలాతో పోల్చారండి వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నటువంటి పంచ ప్రభాకర్ రెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తి, ఒక సినిమా యాక్టర్ తోటి, అది కూడా కొంచెం బి గ్రేడ్ సినిమాలు తీసేటటువంటి ఒక మహిళతో పోల్చారు. ఆవిడ కట్టుకున్నటువంటి చీరను అవమానించారు. ఆవిడ ఆవిడ వచ్చి కన్నీరు పెట్టుకున్నప్పుడు మరి రాజా మన వెంకటరెడ్డి గారు ఎందుకు కరుణించలేదు, ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు కొంచెం చెప్పాలి. రాధాకృష్ణ గారు ఒక షర్మిల గారినే కాదు, అందరూ ఆయన్ని, ఇప్పుడు కవిత గారు కూడా ఆయన అంకుల్ అంటారు. అదే మాదిరిగా మరి షర్మిల గారు కూడా రాజా రాజశేఖర రెడ్డి తనతో సమకూలికుడు కాబట్టి తన జర్నలిజంలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆయన వయసు ఒకటే కాబట్టి కూతురులాగా మరి ఏకవచనంతో పిలిచారేమో. మరి దానికే మరి ఈయనకి ఇంత కోపం వస్తే మరి వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా షర్మిల గారిని అన్నన్ని మాటలంటా ఉంటే ఏం చేశారనేది కూడా వెంకటరెడ్డి గారు చెప్పాలి. ఆ తర్వాత ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారికి అవసరమైన ప్రతిసారి షర్మిల గారు వస్తారు అని చెప్పినట్టు వెంకటరెడ్డి గారు నోటితో చెప్పారు. కానీ YCP లో చాలా మంది ఒక ఫేక్ వీడియో కూడా ఎడిట్ చేసి వదిలేశారు. నిన్న రాజారెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తున్నారు అని ఒక లీక్ రాగానే వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఒక ఫేక్ వీడియో కూడా చంద్రబాబు గారికి అవసరమైనప్పుడల్లా అనేటటువంటి మాట మాట్లాడి షర్మిల గారి వీడియో ఎడిట్ చేసేసి ఒక ఫేక్ వీడియోతో మరి వచ్చేసారు ఆల్రెడీ. అది నేను మీ పీసీఆర్ పీసీఆర్ కూడా పంపించాను, ఏది ఫేక్ ఏది ఒరిజినల్ మీ పీసీఆర్ కూడా పంపించాను. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కీలక వ్యక్తులు ఎవరు పోస్ట్ చేశారో కూడా నేను మీ పీసీఆర్ పంపించా. అంత భయమా?
ఎస్, డెఫినెట్గా ప్లే చేద్దాం.
అంత భయమా? ఇప్పుడు రాజ ఇప్పుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తున్నాడంటే అంత భయమా? ఫేక్ వీడియోలు ఎడిట్ చేసేసి పెట్టేటట్లు భయమా? ఎందుకు సార్ అంత భయం? ఎదుర్కోవాలి కదా. రాజకీయంగా ఒక వ్యక్తి వస్తున్నాడంటే ఎదుర్కోవాలి, you should welcome him. అవన్నీ కాకుండా ఫేక్ వీడియోలు పెట్టేసి మళ్ళీ మీడియాల ముందుకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పి ఎప్పుడో జరిగిందంటే ఏకవచనంతో పిలిచారని బాధపడిపోయి ఎవరికి సింపతి తెద్దామని సార్ ఇదంతా?
రైట్.
సో ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు చేయడానికి వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంచుకున్నటువంటి రాజారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు అండ్ welcome చెప్తా ఉన్నాం.